Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో technician గా వర్క్ చేస్తున్నాను. Guys, finally R R B technician grade one result అయితే వచ్చేసింది అన్నమాట. అండ్ అలాగే కట్ ఆఫ్ చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది ఒక్కొక్కరిది. ఎందుకంటే చాలామంది ఎంతో ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుంది అని ఊహించారన్నమాట సిగ్నల్ గ్రేడ్ వన్ది. బట్ అలా ఏమీ లేదు, ఓకేనా? నార్మల్గానే ఉంది, రెగ్యులర్ కట్ ఆఫ్ లాగానే ఉంది. ఈరోజు మనం ప్రెజెంట్ నేను ఆర్ఆర్బి రాంచీ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాను. ఎందుకంటే ఇంకా మన సికింద్రాబాద్ వెబ్సైట్లో ఏంటంటే ఈ లింక్ అనేది యాక్టివేట్ చేయలేదు. But R R B Ranchi official website చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ లింక్ అయితే యాక్టివేట్ అయిపోయింది అన్నమాట. షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ కూడా వచ్చేసింది technician గ్రేడ్ వన్ పోస్ట్ కోసం. ఓకే గైస్, ఇక్కడ ఆర్ఆర్బి రాంచీ అఫీషియల్ వెబ్సైట్ చూసుకున్నట్లయితే కనుక R R B Ranchi G O V dot in, ఓకేనా? R R B Ranchi dot G O V dot in official website అన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక లేటెస్ట్ అప్డేట్స్లో చూస్తున్నారు కదా, ఈరోజు డేట్ వచ్చేసి పన్నెండు మార్చి రెండు వేల ఇరవై ఐదు, అలాగే కింద కూడా పన్నెండు మార్చి రెండు వేల ఇరవై ఐదు. సో సెంట్రల్ నెంబర్ ఇక్కడ ఇచ్చారు, టెక్నీషియన్స్ అని ఇచ్చారనమాట. యాక్చువల్గా ఇది technician గ్రేడ్ వన్ యొక్క result అన్నమాట. technician త్రీ కూడా త్వరలో ఇంకో రెండు మూడు రోజుల్లో ఇచ్చే అవకాశం అయితే ఇక్కడ ఉంది. బట్ ఇక్కడ మనం ఫస్ట్ మనం చూడాల్సింది cut off cut off cut off, ఎందుకంటే అందరికీ కట్ ఆఫ్ చూడాలి కాబట్టి ఫస్ట్ అయితే మనం కట్ ఆఫ్ చెక్ చేసి చూసేద్దాం, ఓకేనా? ఎలాంటి లేట్ చేయకుండా కట్ ఆఫ్ అనేది చెక్ చేసేద్దాం. ఇక్కడ ఇక్కడ ఏంటంటే లేట్ అవుతుంది, అందరూ ఒకేసారి ఓపెన్ చేసి చూస్తున్నారు కాబట్టి ఇక్కడ ఓపెన్ అవడంలో కాస్త లేట్ అవుతుంది, ఓకేనా? సో ఓకే, కాస్త నేను ఇక్కడ క్లిక్ చేసి చూపిస్తాను మీకు. ఓకే గైస్, మనం ఇక్కడ చెక్ చేసుకుందాం. చూడండి గైస్, కట్ ఆఫ్ చూడండి, railway recruitment board Ranchi central number ఇంత, technician grade one, cut off marks out of hundred marks of candidates short listed for document verification. Document verification కోసం ఇక్కడ సెలెక్ట్ అయితే అయిపోయారన్నమాట. కట్ ఆఫ్ ఏదో ninety percent eighty percent assent ఇది ఉంటుంది అనుకున్నాం గ్రేడ్ వన్, అలా ఏమీ లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక name of the post E C R S C R railway అనమాట. ఇది రాంచీ వెబ్సైట్ నేను చూపిస్తున్నాను మీకు. result వచ్చేసింది అని అప్డేట్ ఇవ్వడం కోసమే రాంచీ వెబ్సైట్ మీకు చూపిస్తున్నాను. మరి కాసేపట్లో ప్రతి జోన్లో కూడా result అయితే వచ్చేస్తుంది, ఓకేనా? ఇక్కడ technician గ్రేడ్ వన్ సిగ్నల్ చూసుకున్నట్లయితే కనుక చూడండి, యూఆర్ వాళ్ళది ఈసీఆర్ రైల్వేలో seventy one point seven two ఉంది, ఎస్సీ వాళ్ళది forty nine point two two one ఉంది. అండ్ అలాగే ఓబీసీ ఎన్సిఎల్ చూడండి, ఇక్కడ ఎన్సిఎల్ కూడా యాడ్ చేసేసారనమాట. ఎందుకంటే ఎన్సిఎల్ వాళ్ళు ఎవరైతే ఎన్సిఎల్ నాన్ క్రిమిలియర్ కింద వస్తారో వాళ్ళనే ఓబీసీలో కన్సిడర్ చేస్తారన్నమాట ఇది. ఓకే, ఇక్కడ ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళది చూసుకున్నట్లయితే కనుక sixty nine point six nine ఉంది. అలాగే ఓబీసీ వాళ్ళది అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళది చూసుకున్నట్లయితే కనుక sixty one point double two ఉంది. అండ్ అలాగే ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళది చూసుకున్నట్లయితే కనుక చూడండి గైస్ ఫార్టీ వన్ ఉంది. మనం అనుకున్నట్టే నలభై ఉంటుంది ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళది. సో ఇదన్నమాట, ఓకేనా. అండ్ అలాగే ఇక్కడ పీడబ్ల్యూబీడి ఎల్డి వాళ్ళది చూసుకున్నట్లయితే కనుక ఈ రైల్వేలో ఎస్ఈఆర్ ఎస్ఈఆర్ రైల్వేలో technician సిగ్నల్ గ్రేడ్ వన్ చూసుకున్నట్లయితే కనుక కట్ ఆఫ్ సెవెంటీ టూ ఉంది యూఆర్ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీ త్రీ ఉంది, ఎస్టీ వాళ్ళకి సిక్స్టీ ఫోర్ ఉంది, ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ ఉంది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సిక్స్టీ వన్ ఉంది. అండ్ అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి ఫార్టీ వన్ ఉంది, ఓకేనా. పీడబ్ల్యూబీడీ ఎల్డీ వాళ్ళకి థర్టీ ఫైవ్ ఉంది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇది cut off out of hundred మార్క్స్కి కట్ ఆఫ్ అన్నమాట గైస్, ఓకేనా. సో ఇది ఓకే, సో ఇలా ఉందన్నమాట. కట్ ఆఫ్ వచ్చేసి నార్మల్గానే ఉంది. I think మిగతా జోన్స్లో కూడా grade one technician result cut off ఇలానే ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. బట్ గ్రేడ్ త్రీలో మాత్రం సిగ్నల్ ఎస్ఎన్టీ గ్రేడ్ త్రీలో మాత్రం ఎస్ఎన్టీకి చాలా హైనే ఉంటుంది, ఎయిటీకి ఎయిటీ ఫైవ్ అబౌవ్నే ఉంటుంది అన్నమాట, technician వన్లా కాదు, ఓకేనా. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకే. సో చూద్దాం, వెయిట్ చేద్దాం, గ్రేడ్ త్రీ result ఎప్పుడు వస్తుంది, మరి రెండు మూడు రోజుల్లో అప్డేట్ ఇచ్చేస్తాడా ఇవ్వడా అనేది చూద్దాం, ఓకేనా. ఓకే గైస్, ప్రెసెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇది అప్డేట్ rrb technician గ్రేడ్ వన్కి సంబంధించి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం, అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.